హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అంటే బాగా చలికాలం పగిలిపోయిన మడమలకే కానీ అడుగు పాదాలకే కానీ ఈ విధంగా ట్రై చేయండి. రిజల్ట్ అయితే మాత్రం 3 డేస్లో పక్కా వస్తుంది. అంటే ఫస్ట్ డేనే రిజల్ట్ అయితే మీకు వస్తుంది. పూర్తిగా బాగా ఎక్కువ పగుళ్ళు ఉంటే, అలాగే క్రాక్స్ ఎక్కువ ఇచ్చి అడుగు భాగంలో ఇబ్బందిగా ఉంటే కూడా మీరు ఈ విధంగా ట్రై చేయండి. 3 డేస్ అయితే పడుతుంది బాగా ఉంటే, లేదంటే ఒక రోజులోనే తగ్గిపోతాయి. దానికోసం నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. మామూలు ఉల్లిపాయే తీసుకొని తురుముకోండి. మెత్తగా మనకి తురుములాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ చలికాలం దుప్పటి కూడా కప్పుకొని ఒక్కొక్కసారి అంత భయంకరంగా వస్తాయన్నమాట. అవి రాకుండా ఈ విధంగా సింపుల్గా హోమ్ రెమెడీ ట్రై చేసినా కానీ మీకు రిజల్ట్ అయితే బాగా వస్తుందండి. దానికోసం రకరకాల క్రీమ్స్ ఏం మీరు యూస్ చేయని అవసరం లేదు. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి, బాగుంటుంది. అందరికీ కూడా షేర్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా వీడియో కామెంట్ చేయండి. ఉల్లిపాయ అయితే నేను తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఆ తర్వాత కాఫీ పొడి కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు ఇంకొక సీక్రెట్ కూడా చెప్పమంటారా? ఇది మనం తయారు చేసుకొని యూస్ చేయడం వలన మన పాదాలు కూడా ఫుల్ ఫెయిర్గా కనిపిస్తాయి అన్నమాట. ఇది రెండిట్లకి యూజ్ అవుతుంది. ఒకటి బాగా పగిలిపోయిన మడమలకి, అడుగు భాగానికి, అలాగే పాదాలు బ్రైట్నెస్ కోసం కూడా ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను యూజ్ చేసిన తర్వాత నాకు తెలిసిందనమాట. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకొని దాంట్లో కొద్దిగా మనం ఒక నిమ్మకాయ బద్దంతా కూడా పిండేసుకోండి. ఒక చెక్క పిండుకుంటే సరిపోతుంది. కాఫీ పొడి కొద్దిగా వేసుకోండి, ఎక్కువ అవసరం. రూపాయి కాఫీ పొడి వేసుకుంటే సరిపోతుంది. నేను 3 రూపాయలు తీసుకున్నాను కానీ కొద్దిగా వేసాను, అందుకని రూపాయి కాఫీ పౌడర్ అయితే చాలు, మొత్తం వేసేసేయచ్చు అది. ఇప్పుడు నిమ్మరసం పిండుకోండి. ఒక 2 స్పూన్ అంటే మొత్తం ఒక బద్ద మొత్తం పిండేసేయండి. ఇది నిమ్మరసం చాలా బాగా మనకి యూజ్ అవుతుంది పగుళ్ళకి. అలాగే బ్రైట్నెస్ అంటే బాగా డార్క్గా ఉన్న పాదాలు కూడా ఫెయిర్గా రావడం కోసం, మురికి పట్టిపోయిన మురికి మొత్తం వదలడం కోసం కూడా బాగా ఉపయోగపడుతుంది. నేను తర్వాత తీసుకుంది ఇది చూసారా, నేను కొంచెం ఇలా వంపేసరికి మొత్తం ఒలిగిపోయింది. ఇది బేకింగ్ సోడా అండి, కానీ నేను కొద్దిగా అంటే కొత్త ప్యాకెట్ అలా తీసి పంపా, అది స్పూన్లో పడడం కాక కింద కూడా పడిపోయింది. ఒక స్పూన్ వేసుకోండి బేకింగ్ సోడా. అది వేసిన తర్వాత మనకు కొద్దిగా పొంగులాగా వస్తుంది, ఆ తర్వాత తగ్గిపోద్ది. ఇప్పుడు ఒక్క స్పూను పసుపు వేసుకోండి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేను వేసినవన్నీ కూడా చాలా చాలా మంచివి పాదాలకు సంబంధించి. ఇప్పుడు కొన్ని మనం నడుస్తూ ఉంటాం కదా, కొన్ని అంటుకుంటూ ఉంటాయి మన పాదాలకు, మనకు తెలియకుండానే ఉంటూ ఉంటాయి. అవి కూడా చాలా వరకు పోతాయండి. ఆ తర్వాత కోల్గేట్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక పేస్ట్ బ్రష్ మనం ఎంత వేసుకుంటాం అంత వేసుకుంటే సరిపోతుంది. అది కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోండి. పేస్ట్ని కూడా కోల్గేట్ పేస్ట్ అయితేనే మనకు చాలా బాగా ఆ రిజల్ట్ అయితే వస్తుంది. అందుకని నేను అదే వేసుకుంటున్నాను, వైట్ కలరు. ఇప్పుడు ఇందులో ఇంకా మనము ప్రస్తుతానికైతే మాత్రం ఇంకా మనం ఇందులో వేసుకునేది ఏమీ లేదండి. ఇది బాగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇది మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది ఫస్ట్ యూస్ చేయకూడదు. నెక్స్ట్ మనం ఇంకో గిన్నె తీసుకుందాం. ఇప్పుడు తీసుకొని అందులో మీ ఇంట్లో ఏ షాంపూ ఉన్నా పర్వాలేదు. నా దగ్గర సన్సిల్క్ ఉంది, రూపాయి ప్యాకెట్ ఇది వేసుకుంటున్నాను నేను. లేదంటే మీరు ఏదైనా వేసుకోవచ్చు, సన్సిల్క్ వేసుకోవచ్చు, క్లినిక్ ప్లస్ వేసుకోవచ్చు. లేదు మీరు ఇంకేదైనా యూస్ చేస్తుంటే ఆ షాంపూ ఇందులో వేసుకోండి. ఒక ప్యాకెటు వేసుకున్న తర్వాత ఇందులో మనం వేసుకోవాల్సింది బేకింగ్ సోడా. నేను బేకింగ్ సోడా ముందే తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక ఒలిగిపోయింది చూసారు కదా, అందుకే ముందే తీసి పెట్టుకున్నాను. బేకింగ్ సోడా ఒక్క స్పూను వేయండి. వేసిన తర్వాత మనకి పొంగు వస్తుంది. అది పొంగు వచ్చిన తర్వాత కొంచెంసేపటికి ఆ పొంగు తగ్గిపోద్ది. ఆ తర్వాత మనం ఇందులో వేసుకోవాల్సింది ఇంకోటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఏం లేదు, కోల్గేటే. అది ఇందులో మనం కొద్దిగా వేసుకోవాలి. కాకపోతే ఇందులో వేసుకునేటప్పుడు కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకోండి. నిమ్మరసం వేసుకుంటే మనకి చాలా బాగా మనకి కొద్దిగా ఆ పగుళ్ళు అన్నది మెత్తబడతాయి అన్నమాట. మెత్తబడడం వలన మనకి ఆ తర్వాత మనం అది అప్లై చేస్తాం కదా, అప్పుడు బాగా సాఫ్ట్గా ఉండి అది పూర్తిగా రిమూవ్ చేస్తుంది. లోపల ఉన్న మట్టిని కూడా రిమూవ్ చేసుకొని వస్తుంది. అందుకనే నేను నిమ్మరసం కూడా వేసి పేస్ట్ కూడా వేసి బాగా కలుపుతున్నాను. నురగొస్తుంది కదా, ఆటోమేటిక్గా నురగ తగ్గిపోద్ది కాస్త టైం ఇస్తే దానికి. ఇంక ఇందులో వేసుకోవాల్సినవి కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు మనం రెండు తయారు చేసుకున్నాము. కాకపోతే ఫస్ట్ మనం యూజ్ చేయాల్సింది ఇప్పుడు మనం తయారు చేసుకున్న షాంపూ తయారు చేసుకున్నాం చూసారా, ఇది మాత్రమే ఫస్ట్ మన పాదాలకు రాసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మురికి పోవాలి ఫస్ట్ మన పాదాలకు ఉన్నది. ఆ తర్వాత ఆ పగుళ్ళు బాగా పగుళ్ళు ఉన్నాయనుకోండి, ఆ పగుళ్ళ మధ్యలో కూడా మురికి ఉంటుంది. ఆ మురికి మొత్తం పోయి అవి ఫస్ట్ మెత్తబడాలి. మనం మెత్తబడకుండా మనం ఏ చేసినా కానీ ఉపయోగం ఉండదండి. ఫస్ట్ మెత్తబడాలంటే మనం ఇది బాగా అప్లై చేసుకోవాలి. కొంతమందికి వెనక సైడే పగుళ్ళు కాదు, పాదాల అడుగున భాగంలో ఉంటాయి, ముందు వైపు ఉంటాయి. అలాగే నేను చెప్పాను కదా, బాగా డార్క్గా ఉన్న పాదాలకు కూడా ఇది యూస్ చేయొచ్చు అని చెప్పేసి, దానికి కూడా ఇది యూస్ చేయండి, బాగా రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. డార్క్గా ఉన్నవి. అలాగే అంతకుముందు బాగా తెల్లగా ఉండి ఈ మధ్య సన్ ట్యాన్ బాగా పాదాలకు కూడా పట్టి అలా అయిపోయింది అంటే దానికి కూడా యూస్ చేయండి. ఇది రెండింటికి బాగా యూజ్ అవుతుంది. బాగా రాసేసేయండి. షాంపూతో రాసిన తర్వాత కాసేపు మర్దన చేయండి. మర్దన చేసిన తర్వాత కడిగేసేయండి, నీళ్ళతో కడిగేసేయండి. ఎక్కడైతే బాగా పగుళ్ళు ఉన్నాయో ఆ ప్రాంతంలో బాగా రాయండి. రాస్తూ ఉంటే అది మెత్తబడుతూ ఉంటుంది. మెత్తబడుతూ ఉంటే లోపల ఉన్న మట్టి మొత్తం మనకు బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చేసిందంటే ఆటోమేటిక్గా మనం నెక్స్ట్ అప్లై చేసుకునేది దాని లోపలికి వెళ్ళి దాని పనితనం అన్నది చూపిస్తుంది. మనకి రిజల్ట్ త్వరగా రావాలి కదా, అందుకని చెప్పి నేను క్లీన్ చేసుకుంటున్నాను. కాకపోతే ఒకటి చూడండి ఎంత తెల్లగా వచ్చాయో పాదాలు క్లీన్ చేసుకుంటే. నేను పాదాల మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటానండి, ఎందుకంటే నడుస్తూ ఉంటాం కదా మనం ఒక్కొక్కసారి చెప్పులు లేకుండా మళ్ళీ మంచం ఎక్కిపోతూ ఉంటాం కదా, నాకు అది భయం. ఏంటంటే రకరకాలుగా ఉంటాయి కదా, మట్టి అదంతా. అందుకని నేను ఫస్ట్ నుంచి ఇంట్రెస్ట్గానే ఉంటాను పాదాల మీద. ఇప్పుడు ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్ ఎక్కువ పెరిగింది. అందుకని చూసారుగా పాదాలు ఎంత తెల్లగా ఉన్నాయో. మన ఫేసే కాదండి, మన పాదాలు కూడా మనం ఇంట్రెస్ట్ చూపించాలి. దానికోసమే నేను ఇది ముద్దుగా ఉంటాయి పాదాలు.
ఎవరైనా గబుక్కుని చూసినా కానీ పాదాలు కూడా నీట్గా ఉండాలి కదా, అదొకటి చూసుకోండి. అలా పగుళ్ళు ఉన్నాయనుకోండి అస్సలు బాగోదు, అందరూ కూడా అదోలా చూస్తారు. ఇప్పుడు ఇలా నేను కింద నుంచి కొద్దిగా బండకేసి రుద్దుతున్నాను చూసారా, అడుగున. నాకు పాదాలు పగుళ్ళు లేవు కానీ చూపిస్తున్నాను మీకు. అడుగున కొంచెం రుద్దుకుంటే ఆ మట్టి అనేది పూర్తిగా వదిలేస్తుంది. ఒకసారి తుడుచుకొని వచ్చేసేయండి టవల్తో. తర్వాత ఈ ప్యాక్ వేసుకోండి. ఈ ప్యాక్ వేసుకున్న మొత్తం పాదాల అడుగున భాగంలో కూడా మీరు ఈ ప్యాక్ అన్నది వేసుకోవాలి. పగుళ్ళు ఎక్కువగా ఉంటే అక్కడ ఇంకొంచెం ఎక్కువగా రాసుకోవాలి. ఆ తర్వాత ఈ ప్యాక్ తెల్లగా రావాలి పాదాలు అనుకున్న వాళ్ళు కూడా వేయండి. పగుళ్ళు లేకపోయినా లేదు కొద్దిగా పగుళ్ళు ఉన్న వాళ్ళైనా వేసుకోండి. రెండు పాదాలకి ఇదే విధంగా పూర్తిగా రాసేస్తున్నాను. అడుగున కూడా, పాదం అడుగున కూడా ఇలా రాసుకున్న తర్వాత మనం ఒక గంట వరకు కూడా అలా వదిలేసేయాలండి. వదలడం అంటే ఊరికనే వదిలేస్తే కుదరదు ఇది. కాకపోతే టైం ఉందనుకోండి, మీకు బాగా టైం ఉంది పర్వాలేదు అనుకుంటే కనీసం ఒక 2-3 గంటలన్నా మీరు ఇలా పెట్టుకోండి, బాగా రిజల్ట్ వస్తుంది. పగుళ్ళున్న వాళ్ళ సంగతి కవర్ చుట్టేసుకోవాలి. ఒక గంటన్నా మనం ఉంచుకోవాలి కదా, అంటే బయట ఉన్న గాలి లోపలికి వెళ్లకుండా ఉండాలి అంటే ఇలా కవర్ చుట్టేసుకోండి. కవర్ చుట్టుకొని ఒక గంట ఉంచేసుకోండి. ఉంచేసుకున్న తర్వాత మీరు ఇంకా నీళ్ళతో కడిగేసుకోవచ్చు. ప్లెయిన్ వాటరే, ఇంకా మీరు ఏం చేయనవసరం లేదండి, మామూలు వాటర్తోనే కడిగేసుకోండి. రిజల్ట్ అయితే మాత్రం మీకు చాలా బాగా వస్తుంది. అలాగే కలర్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. పగుళ్ళు కూడా మీకు కొంచెం తక్కువ ఉన్నాయనుకోండి ఫస్ట్ డేనే రిజల్ట్ అయితే వస్తుంది. బాగా ఎక్కువగా ఉంటే 3 రోజులు పెట్టండి, బాగుంటుంది. నైట్ అంతా ఉంచుకున్నా కానీ ఇబ్బంది ఏమీ లేదు, మీ ఓపిక, బాగుంటుంది. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మన వాళ్ళందరూ కూడా ఎలా ఉంది వీడియో అనేది కూడా కామెంట్ చేయండి. నాకు ఇది ట్రై చేయడానికి మినిమం హాఫ్ అన్ అవర్ పట్టేసిందండి. అంటే ఉంచుకోవాలి కదా, కొద్దిసేపు ఉంచుకొని మీకు చూపించి చేయడానికి కూడా నాకు టైం పట్టింది. కానీ పర్వాలేదు, మన సబ్స్క్రైబర్స్ కోసమే కదా అని చెప్పేసి నేను ఇంట్రెస్ట్గా చేశాను. అంతే ఇంట్రెస్ట్గా మీకు అనిపిస్తే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నాకైతే మాత్రం చాలా ఇంట్రెస్ట్ అనిపించి మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను.